నమ్మకం. వీరాపురంలోని పెంచలయ్య ఎవరైనా తుమ్మితే ఎంత ముఖ్యమైన పనినైనా వాయిదా వేసేవాడు. తుమ్ము అరిష్టదాయకమని అతడి నమ్మకం. అతడి తండ్రి గోవిందయ్య, ఒరే ముసలివాడినైనా నాకే ఇంత చాదస్తం లేదు, నీకెందుకురా అనేవాడు. ఒకసారి పెంచలయ్యకు పట్నంలో ఒక ముఖ్యమైన పని పడింది. సరిగ్గా బయలుదేరుతుండగా అతడి కొడుకైన 11 ఏళ్లవాడు గోపాలం తుమ్మాడు. పెంచలయ్య వాణ్ణి కొరకొరా చూస్తూ, సరిగ్గా సమయానికే తుమ్మాలా వెధవా అన్నాడు. తుమ్ము వచ్చింది తుమ్మాను, నేను తుమ్మితే నువ్వు ఆగడం దేనికి అని అడిగాడు గోపాలం అమాయకంగా. తుమ్ము అనర్థదాయకం, తుమ్మిన వెంటనే పని మొదలు పెడితే అది సఫలం కాదు అన్నాడు పెంచలయ్య. మరి ఇదే సమయానికి మన ఊళ్ళో బోలెడంతమంది తుమ్ముతూ ఉండవచ్చు కదా, అవి లెక్కలోకి రావా అన్నాడు గోపాలం. పెంచలయ్య విసుక్కుని, అవన్నీ లెక్కలోకి తీసుకుంటే పనులు సాగవు, మనకు వినిపించే తుమ్ములే మనకు లెక్క అన్నాడు. గోపాలం నవ్వి, అయితే తాతయ్య చాలా అదృష్టవంతుడన్నమాట అన్నాడు. అదేమిటి అన్నాడు పెంచలయ్య ఆశ్చర్యపడి. దానికి గోపాలం, అవును మరి, తాతయ్యకు బ్రహ్మచెముడు కదా, ఎవ్వరి తుమ్ములు వినపడవు, ఏ బాదరబందీ లేకుండా స్వేచ్ఛగా తన పనులు తాను చేసుకుంటున్నాడు. నీకు స్వేచ్ఛ లేదు, కేవలం ఒక్క తుమ్ము నిన్ను కట్టిపారవేయగలదు అన్నాడు. పెంచలయ్యకు ఈ మాటలు చురకల్లాగా తగిలాయి. ఆ తర్వాత అతడు తుమ్ములను పట్టించుకోవడం మానేశాడు. ఇక తర్వాతి రెండవ కథ వృత్తి రహస్యం. సిల్లంగేరి గ్రామానికి చెందిన ధర్మనందనుడనే ఆయన ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం దర్శించటానికి భార్యను కుమార్తెను వెంటబెట్టుకుని బయలుదేరాడు. ఆ పుణ్యక్షేత్రం చేరాలంటే ఒక నది దాటాలి. ధర్మనందనుడు నది దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ యాత్రికులను నది దాటించేందుకు ఒక పడవ సిద్ధంగా ఉన్నది. ఆయన పడవవాణ్ణి, నది దాటించేందుకు మనిషికి ఎంత తీసుకుంటావు అని అడిగాడు. అయ్యా, కేవలం 1 రూపాయి మాత్రం అన్నాడు పడవవాడు. ధర్మనందనుడికి చాలా ఆశ్చర్యం వేసింది. నదిలో నీళ్లు నిండుగా ఉన్నాయి. పైగా నది ఆవతలి గట్టు కనుచూపు మేరలో లేదు. ధర్మనందనుడు భార్యా కుమార్తెలతో పడవ ఎక్కి నది దాటి దైవ దర్శనం చేసుకుని సూర్యాస్తమయం వేళ తిరిగి నది దగ్గరకు వచ్చాడు. ఆలయం ఉన్న ప్రాంతాల వైపు ఎటువంటి వసతి భోజన సదుపాయాలు లేవు. అందువల్ల యాత్రికులు బాగా చీకటి పడకముందే నది దాటి ఈవలగట్టుకు చేరాలి. పడవవాడు ధర్మనందనుడి కేసి నవ్వుతూ చూసి, అయ్యా మరేమనుకోకండి, తిరుగు ప్రయాణానికి ఒక్కొక్కరికి 5 రూపాయల చొప్పున మొత్తం 15 రూపాయలు అన్నాడు.
ఉదయం నది దాటించేందుకు ముగ్గురికి కలిపి 3 రూపాయలే కదా తీసుకున్నావు. ఇప్పుడు 15 రూపాయలు అడుగుతున్నావేమిటి? ఇందుకు తగిన కారణం ఏమైనా ఉన్నదా అని ప్రశ్నించాడు ధర్మనందనుడు ఆశ్చర్యంగా. అయ్యా, క్షమించండి, చెప్పేందుకు లేదు. అది మా వృత్తి రహస్యం అన్నాడు పడవవాడు. ఇక తర్వాతి కథ చివరి అవకాశం. పూర్వం దేవయ్య అనే మతాధిపతి దైవభక్తి, అహింస, పరమత సహనం, సర్వమానవ సమానత్వం మొదలైన వాటిని గురించి తీవ్రంగా ప్రచారం చేసేవాడు. అయితే అతడికి ప్రత్యర్థిగా ఉండే యశపాలుడు మాత్రం కరుడు కట్టిన ఛాందస భావాలతో పాటు హింస, నాస్తికత్వం అంటూ ప్రచారం చేస్తుండేవాడు. దీనితో యశపాలుడు దేవయ్యల మధ్య బద్ధ శత్రుత్వం ఉండేది. ఇలా ఉండగా ఒకసారి దేవయ్య తీవ్రమైన వ్యాధిగ్రస్తుడై మృత్యుముఖంలో ఉన్నాడు. దాదాపు అపస్మారక దిశలో ఉన్న దేవయ్య ఎవరినీ చూసే స్థితిలో లేకపోయినా తన ప్రత్యర్థి యశపాలుడిని మాత్రం గదిలోనికి రమ్మన్నాడు. ఈ స్థితిలో ఎవ్వరినీ కలుసుకోవడానికి ఇష్టపడని నువ్వు నాతో మాట్లాడాలని పిలిపించడం ఆశ్చర్యంగా ఉందే అన్నాడు యశపాలుడు. అప్పుడు దేవయ్య చిన్నగా నవ్వి, ఈ లోకం విడిచిన ఎవరినైనా రేపు నేను స్వర్గంలోనైనా కలుసుకోగలను. ఈ భూలోకంలో తప్ప నిన్ను మళ్ళీ కలిసే అవకాశం లేదు కదా, అందుకే నీకే అవకాశం ఇచ్చాను అన్నాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయడం మరవకండి. Thank you for watching.